E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో ఉన్నటువంటి 16వ వార్డు లిమిట్స్లో కోలేపల్లి దగ్గర ఉన్నటువంటి పీవీఆర్ గ్రాండ్ దగ్గర చూస్తున్నాం. గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి. ఇటువైపు వెళ్తే హైదరాబాదు, అనంతపూర్, కర్నూలు తదితర ప్రాంతాలు. మరి లెఫ్ట్ సైడ్ వెళ్తే చెన్నై, చిత్తూరు, తిరుపతి, మదనపల్లి, పీలేరు. మరి ఈ గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి మరి అనుసంధానంగా కదిరి ప్రాంతంలో సుదీర్ఘంగా ఎన్నో సంవత్సరాల నుండి కదిరి ప్రజలంతా కూడా మాకు బైపాస్ రోడ్ కావాలి, కదిరి ఇంతింతే వటుడా ఎంత అయినట్లు కదిరి ప్రాంతంలో కుగ్రామంగా ఉన్నటువంటి కదిరి ప్రాంతం ఈరోజు రెవెన్యూ స్థాయి, డివిజన్ స్థాయి వచ్చింది. 36 వార్డులలో కూడా జనసందోహం ఎక్కువయ్యారు. మరి వివిధ ప్రాంతాల నుండి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యేటువంటి వ్యక్తులు ఎక్కువ ఉన్నారు. కదిరి విస్తారం కూడా పెరుగుతున్నటువంటి పరిస్థితుల్లో కదిరి ప్రస్తుతం ఉన్నటువంటి బైపాస్ రోడ్ని మరి ఆనాటి కాలంలో కదిరి పంచాయతీ స్థాయిలో ఉన్నటువంటి గ్రామంలో కుగ్రామంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ బైపాస్ రోడ్డు అనేటువంటివి కదిరికి దాదాపు కొద్దిగా దూరంగా ఉండింది. మరి ఇదే బైపాస్ రోడ్డు ఈరోజు కదిరి ప్రాంతంలో హాట్ బీట్గా రెడీ అయినటువంటి పరిస్థితులు, బైపాస్ రోడ్డు కదిరికి కరెక్ట్ మధ్యలో ఉన్నటువంటి పరిస్థితులు. మరి ఇదంతా గుర్తించినటువంటి కదిరి ప్రాంత వాసులంతా కూడా మాకు బైపాస్ రోడ్డు కావాలనేటువంటి సుదీర్ఘమైనటువంటి అనేకమైనటువంటి పోరాటాల పటిమే, పోరాటాల త్యాగ ఫలితమే, కదిరి ప్రజల యొక్క ఆలోచన విధానమే, కార్యరూపమే కదిరి బైపాస్ రోడ్డు అనేటువంటిది. అందరూ కూడా సంయుక్తంగా సాయించుకున్నటువంటిది, తెచ్చుకున్నటువంటిది ఈ బైపాస్ రోడ్డు. ఈ బైపాస్ రోడ్డు మనకు ఒకసారి చూస్తే మనం 16వ వార్డు మరి కోలోపల్లి లిమిట్స్లో పీవీఆర్ గ్రాండ్ ముందర ప్రారంభమయ్యేటువంటి బైపాస్ రోడ్డు. మరి ఇది పెండింగ్లో గతంలో మనము ఇది వరకు లాస్ట్ వీక్లో కూడా మనం ఈ బైపాస్ రోడ్డుకి సంబంధించినటువంటి వీడియో ఒకటి చేసాం. ఆ వీడియోలో ఈ పెండింగ్ ఉంది, భూమికి సంబంధించినటువంటి వ్యక్తులకి మరి సంబంధిత గుత్తేదారులకి ప్రభుత్వానికి చర్చలు జరుగుతున్నాయి. ఇది కూడా కంప్లీట్ అయిపోయి త్వరలోనే ఈ యొక్క బైపాస్ రోడ్డు ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి రోడ్డు కూడా వర్క్ స్టార్ట్ అవుతుందని చెప్పాం. మరి మన మాట కార్యరూపం దాల్చినటువంటి సందర్భము మన రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, గుత్తేదారులు అయితేనేమి, సంబంధిత అధికారులు అయితేనేమి భూమి కోల్పోయినటువంటి రైతుకి నష్టపరిహారం కావచ్చు, మరి ఆ రైతుకి సహాయ సహకారాలు కావచ్చు, మరి అందించిన వెంటనే మరి ఆ రైతు మరి ఒప్పుకున్నటువంటి ఎంతో గొప్ప ఆ రైతు త్యాగ ఫలితం. ఎలాంటే కదిరి ప్రాంత ప్రజలు, ఇతర ప్రాంత ప్రజలంతా కూడా ఆ రాకపోకలని సుదీర్ఘంగా మరి అంతా కూడా బాగుండాలి, అందులో అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనే ఆకాంక్షతోనే మరి ఈ రైతు కూడా తను చాలా త్యాగం చేసి తనకున్నటువంటి పొలం ఏదైతే ఉందో పొలాన్ని కోల్పోయినా కూడా గవర్నమెంట్ తగు నష్టపరిహారం ఇస్తుందో లేదో అనేటువంటి ఆలోచన విధానానికి అనుగుణంగానే పాపం ఆ రైతు త్యాగ ఫలితము ఈరోజు మన కదిరి బైపాస్ రోడ్డు అనేటువంటిది కోలేపల్లి దగ్గర మరి ప్రారంభమైంది. మనకు ఒకసారి చూడొచ్చు. మరి ఈ బైపాస్ రోడ్డు కానీ అయిపోతే దాదాపు 90% ఈ బైపాస్ రోడ్డు పనులు అయిపోయినట్లే. మరి పెండింగ్ ఉన్నటువంటి ఏదైతే కదిరి గేట్ దగ్గర అంటే మనం ఒకసారి గమనిస్తే సైనిక్ స్కూల్ 36వ వార్డు సైనిక్ స్కూల్ దగ్గర ఏదైతే ఉందో ఆడ ఫ్లైఓవర్, మరి ఆడ మన మద్దిలేరు వాగు ఒకవైపు, అలాగే రైల్వే ట్రాక్, అలాగే గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారికి అనుసంధానంగా మరి అక్కడ మనం మద్దిలేరు వాగు పైన ఉన్నటువంటి కొద్ది పెండింగ్లో ఉన్నటువంటి ఆ వర్క్ అయితే ఏదైతే సోలార్కి సంబంధించినటువంటి కరెంట్ కేబుల్ ఉందో ఆ కేబుల్ కొద్దిగా మారుస్తే మరి పనులంతా కూడా పూర్తి స్థాయిలో అయిపోయినట్లు అని భావించవచ్చు. మరి దీంట్లో భాగంగా పెండింగ్లో ఉన్నటువంటి ఆ పని అయితేనేమి, పెండింగ్లో ఉన్నటువంటి కోలేపల్లి దగ్గర ఈ పని అయితేమి, ఈ పని అయితే ఆల్మోస్ట్ ఆల్ సక్సెస్ అయిందని మనమంతా కూడా గ్రహించవచ్చు. మరి కదిరికి భవిష్యత్తు రూపురేఖలు, భవిష్యత్తు ఆశాజనకమైనటువంటి కీర్తి కిరీటం లాంటి కదిరి యొక్క బైపాస్ రోడ్డు నిర్మాణం అనేటువంటిది దాదాపు 95% ఈ యొక్క ఏదైతే కోలేపల్లి దగ్గర ఉన్నటువంటి ఈ భూమి రోడ్డు వేశారో ఇది అయిపోయినట్లే అని మనం భావించవచ్చు. ఇంకా 5% ఉన్నటువంటి అక్కడక్కడ చిన్న చిన్న పనులు అయితేనేమి, అలాగే అక్కడ ప్రధానమైనటువంటి ఇదివరకు చెప్పుకున్నట్లు ఆ పని అయితేనేమి, అది కూడా అయిపోతే 100% అయిపోయి త్వరలోనే కదిరి ప్రాంత ప్రజల, కదిరి ప్రజల ఆశాజనకమైనటువంటి కదిరి ప్రజల జీవనాడైనటువంటి మరి బైపాస్ రోడ్డు కానీ పూర్తి అవ్వగలిగితే ఈ యొక్క బైపాస్ రోడ్డు గుండా కూడా మనం ఒకసారి గమనిస్తే మరి అనేకమైనటువంటి పారిశ్రామికంగా కావచ్చు, మరి అలాగే వ్యాపార పరంగా కావచ్చు, అనేకమైనటువంటి భూములు కావచ్చు, రియల్ ఎస్టేట్ పరంగా కావచ్చు, మరి కదిరి ప్రాంతం కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉంటాయి. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ప్రస్తుత బైపాస్ రోడ్డు ఏదైతే కదిరిలో ఉందో ఆ బైపాస్ రోడ్ కూడా ఒకనాడు ఇలాగే ఉండేటువంటిది. మరి ఆ బైపాస్ రోడ్డుకి అటువైపు ఇటువైపు కూడా దాదాపు 4-5 కిలోమీటర్లు మరి ఊరు పెరిగింది. మరి ఇదే బైపాస్ రోడ్డు భవిష్యత్తులో కూడా కదిరి విస్తారంలో కదిరి పరిస్థితి, ఆర్థిక పరిస్థితి కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, అభివృద్ధి పరంగా కావచ్చు, మరి అనేకమైనటువంటి వ్యవసాయ పరంగా కావచ్చు, అనేకమైనటువంటి రూపాల్లో కూడా ఈ బైపాస్ రోడ్డు ఎంతో దోహదం పడుతుందని మనం ఆశాజనకంగా ఊహించుకోవచ్చు. మరి ఈ బైపాస్ రోడ్డు నిర్మాణం అనేటువంటిది గతంలో మనం చూసినటువంటి ఏదైతే పెండింగ్ ఉన్నటువంటి రైతు పొలం ఉందో ఆ పొలాన్ని కూడా రైతు ఒప్పుకొని మరి ఇచ్చినటువంటి ఆ రైతుకు కూడా మన ఈ న్యూస్ తరపున, మన ఈ న్యూస్ మన కదిరి ప్రాంత ప్రజల తరపున ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతున్నాం. అలాగే ఇప్పుడు పూర్తయినటువంటి బైపాస్ రోడ్డు మనం ఒకసారి గమనిస్తే మరి పీవీఆర్ గ్రాండ్ దగ్గర కరెక్ట్ పీవీఆర్ గ్రాండ్ ఏదైతే ఉందో దాని ముందరే ఈ బైపాస్ రోడ్డు అనుసంధానంగా కలిసేటువంటిది.
ఎన్ని నిమిషాలు సార్?